హాయ్ అండి, welcome to Zareena collection. మన కలెక్షన్లో అయితే మళ్ళీ కొత్త స్టాక్ వచ్చేసిందండి. పార్సిల్ ఇప్పుడే వచ్చింది. ఓపెన్ చేస్తున్నా పార్సిల్ అయితే. చూడండి, పార్సిల్ ఎంత పెద్దగా ఉందో. ఫుల్ అంటే ఫుల్గా వచ్చేసి స్టాక్ అయితే ఓపెన్ చేసి ఏమేమి వచ్చినా మీకు ఫుల్ వీడియో చేసి పెడతా, ఒక షార్ట్ పెడతా, ఓకేనా? ఇంకా స్టాక్ అయితే ఓపెన్ చేస్తున్నా. శారీస్ కూడా వచ్చేసినాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా చూసారా? డైలీ వేర్ కలెక్షన్ కూడా. కలెక్షన్ ఫుల్గా అంటే ఫుల్గా వచ్చేసింది. చాలా ఉందండి ఇంకా.